అమ్మా! యమి, యముడు, వైవస్వతుడు సంజ్ఞను చూడగానే ఏకకంఠంతో అరిచారు. తన వైపు దూసుకు వచ్చిన ముగ్గురిని ఒకేసారి తన చేతుల్లో బంధించలేక సతమతమవుతూ వాళ్ళ శిరస్సుల మీద ముద్దులు కురిపించింది సంజ్ఞ. సూర్యుడు ఆనందంగా తల్లి బిడ్డల్ని చూస్తూ ఉండిపోయాడు. ద్వారం వద్ద శబ్దమైంది. అందరూ చూశారు. శని, సావర్ణి, తపతి వస్తున్నారు. ముగ్గురు ఆగి ఆశ్చర్యంగా సంజ్ఞ వైపు చూస్తూ ఉండిపోయారు. అమ్మా! తపతి అనుమానిస్తూ అంది. రా తల్లి, రండి నాయనా, నేను మీ అమ్మనే, సంజ్ఞ హాయిగొలిపేలా నవ్వుతూ అంది. ముగ్గురు సంజ్ఞ దగ్గరగా వచ్చారు. వైవస్వతుడు, యముడు, యమి పక్కకు జరిగారు. శని, సావర్ణి, తపతి సంజ్ఞను సమీపించారు. ముగ్గురిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది సంజ్ఞ. అమ్మా! ఆ అమ్మ శని సందేహిస్తూ లోపలి కక్ష వైపు చూపించాడు. ఛాయా! సంజ్ఞ బిగ్గరగా పిలిచింది. ఛాయ ద్వారం దాటి ఈవలకు వచ్చి తటపటాయిస్తూ చూసింది. ఆమె ముఖం మీద అపరాధ భావన నాట్యం చేస్తోంది. ఇలా రా ఛాయా! సంజ్ఞ స్వరంలో ఆజ్ఞ ధ్వనించింది. ఛాయ మెల్లగా నీడలా కదులుతూ ఆమె దగ్గరగా వచ్చింది. ఛాయ, నీ కర్తవ్యం ముగిసింది. నువ్వు నీ వ్యక్తిత్వాన్ని మరిచిపోయి నాలో నా ఛాయలో కలిసిపోవాలి, సంజ్ఞ గంభీరంగా అంది. ఛాయ మంత్రముగ్ధలా మౌనంగా చూసింది. రా ఛాయ, నాలో కలిసిపో, సంజ్ఞ అంది. సూర్యుడు, 6 మంది పిల్లలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఛాయ నెమ్మదిగా సంజ్ఞ వైపు నడిచింది. సమీపించిన క్షణంలో సంజ్ఞలో కలిసిపోయినట్టు అనిపించింది. సువర్ణ కుడ్యం మీద సంజ్ఞ నీడ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అందరూ సంజ్ఞ వైపు ఆశ్చర్యంగా చూశారు. సంజ్ఞ అందరినీ కలియజూసింది. ఈ సంజ్ఞ, ఆ ఛాయ ఇద్దరూ నేనే, మీరు ఆరుగురు నా బిడ్డలే ఇక నుంచి అంది నవ్వుతూ. అందరి ముఖాలు నవ్వుతో వికసించాయి. అల్లుడు సూర్యుడు చెప్పిందంతా విశ్వకర్మ ఆశ్చర్యంతో విన్నాడు. సంజ్ఞ కోరిన విధంగా నా ప్రకాశాన్ని, నా తాపాన్ని తగ్గించుకోవడానికి సిద్ధమై మీ వద్దకు వచ్చాను. నాలోంచి వెలువడే వెలుగును వేడిమిని తగ్గించే భారం మీదే అన్నాడు సూర్యుడు. విశ్వకర్మ కాసేపు ఆలోచించి అన్నాడు, ఈ రూపంలో నీ దేహం నుండి వేడిమిని వెలుగును నియంత్రించడం అసంభవం. నీ మౌలిక రూపము స్థూలము అయిన గోళాకారాన్ని నువ్వు ధరిస్తే తరణి అనే యంత్రం సాయంతో ఆ గోళాన్ని అరగదీస్తాను. పరిమాణం తగ్గి వేడిమి వెలుతురు కూడా సన్నగిల్లుతాయి.
మామగారి ప్రతిపాదనను సూర్యుడు ఆమోదించాడు. యోగంలో ఆసీనుడై సంకల్ప బలంతో సూర్యగోళాకారాన్ని ధరించాడు. దేవశిల్పాచార్యుడైన విశ్వకర్మ మహానైపుణ్యంతో సూర్యగోళాన్ని యంత్రంతో అరగదీయడం ప్రారంభించాడు. గోళంలో 8వ వంతుని తరణి సహాయంతో తగ్గించి వేశాడు. ఆ కార్యక్రమ ఫలితంగా సూర్యగోళం నుండి రజను దట్టంగా రాలిపడింది. సూర్యుడు మామగారి అనుమతితో గోళాకారాన్ని విసర్జించి తన సహజ రూపాన్ని ధరించాడు. గోళాకారంలో ఉన్నప్పటి తన దేహం నుండి రాలిపడిన రజనను ఆశ్చర్యంగా చూశాడు. అల్లుడి ఆశ్చర్యాన్ని గమనించిన విశ్వకర్మ ఇలా అన్నాడు. ఈ ధూళి మహాశక్తివంతమైంది, వృధా చేయదగినది కాదు. నా నైపుణ్యాన్ని ఉపయోగించి సుదర్శనం అనే చక్రాయుధాన్ని, మూడు మొనలతో త్రిశూలం అనే ఆయుధాన్ని, ఏకముఖంతో శక్తి అనే ఆయుధాన్ని రూపొందిస్తాను. ఇంకా మిగలబోయే రజనితో పుష్పకం అనే ఆకాశగమన శక్తి కలిగిన దివ్య విమానాన్ని రూపొందిస్తాను. సూర్యుడు ఆశ్చర్యంగా చూశాడు. మామగారు, సుదర్శన చక్రం, త్రిశూలం, శక్తి, పుష్పక విమానం నాలుగు నాలుగు దివ్య వస్తువులు. ఆ అద్భుత వస్తువులను ఏం చేస్తారు? నాయన, గోళాకారంలో ఉండే నీలో వెలిగే శక్తి విష్ణు తేజస్సు. ఈ ధూళి అంతా విష్ణు తేజస్సులో భాగమే. పుష్పక విమానాన్ని, సుదర్శన చక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తాయుధాన్ని నా సేవలు అందుకునే బ్రహ్మదేవుడికి సమర్పిస్తాను. ఏది ఎవరికి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో ఆ సృష్టికర్తే నిర్ణయిస్తారు, విశ్వకర్మ వివరించాడు. మామగారు, ఇప్పుడు నాలోంచి వెలువడే వెలుగు వేడిమి క్షీణించాయా? సూర్యుడు ముందు జాగ్రత్తతో ప్రశ్నించాడు. అది చెప్పవలసింది నేను కాదు సూర్య, నా కూతురు సంజ్ఞ, విశ్వకర్మ నవ్వుతూ అన్నాడు. సూర్యుడు మామగారికి ప్రణమిల్లి తన మందిరానికి ప్రయాణమయ్యాడు. తాపాన్ని కాంతిని క్షీణింపజేసుకొని వచ్చిన సూర్యుడిని చూసి సంజ్ఞ సంతోషంతో పొంగిపోయింది. భర్త సేవకు, పిల్లల పోషణకు ఆమె పునరంకితమైంది. ధర్మాధర్మాలను గురించిన అవగాహనను సందర్భానుసారంగా వ్యక్తం చేస్తున్న యముడి వ్యక్తిత్వం సూర్యుడికి విలక్షణంగా తోచింది. భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని అలంకరించే లక్షణాలు యముడిలో ఉన్నట్టు ఆయన గుర్తించాడు. ఒకరోజు యముడితో ఇలా అన్నాడు. నాయనా యమా, నీలో ఆధిపత్య లక్షణాలు, విచక్షణ స్పష్టంగా కనిపిస్తున్నాయి. బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నియమనిష్టలతో తదేక దీక్షతో తపస్సు చేయి. ఆయన నీకు దిశానిర్దేశనం చేస్తాడు. భర్త ప్రతిపాదనను సంజ్ఞ ఆమోదించింది. తల్లిదండ్రుల ఆశీస్సులను తోడుగా తీసుకుని యముడు తపస్సు చేయడానికి బయలుదేరాడు.
సంజ్ఞాసూర్యుల సంసారం సాగిపోతోంది. ఇవి సూర్యుడి చరిత్రలోని ప్రధాన ఘట్టాలు. కథనం ముగిస్తూ అన్నారు నిర్వికల్పానంద. గురువుగారు, చంద్రుడి చరిత్ర ప్రారంభించే ముందు ఒక సందేహం నివృత్తి చేయండి విమలానందుడు అన్నాడు. ఏమిటది అడుగు నాయనా. విశ్వకర్మ సూర్యుడికి చెప్పిన విధంగా విష్ణు తేజోరూపమైన సూర్యరజనితో ఆయుధాలు, విమానము రూపొందించాడు నిర్వికల్పానంద అడ్డొస్తూ అన్నాడు. సుదర్శన చక్రం విష్ణువు చేతి ఆయుధమని, త్రిశూలం పరమశివుడి ఆయుధమని, శక్తి కుమారస్వామి ఆయుధమని మనకు తెలిసిందే కదా. విశ్వకర్మ ఆ ఆయుధ త్రయాన్ని, పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడికి సమర్పించాడు. ఆయన సుదర్శన చక్ర త్రిశూల శక్తి ఆయుధాలను హరిహర సుబ్రహ్మణ్యములకు ఇచ్చివేశాడు. పుష్పక విమానాన్ని ధనాధిపతి అయిన కుబేరుడికి ఇచ్చాడు. దానిని ఆయన నుండి రావణాసురుడు లాక్కున్నాడు. ఆ కథాంశాన్ని అలా వదిలేసి చంద్రుడి చరిత్రను చెప్పుకుందాం. తార బృహస్పతిని చేరుకుంది. ఆమెకు తనకు జన్మించిన బాలుడు బుధుడు తన తండ్రి అత్రి మహర్షి పెంపకంలో ఉండిపోయాడు. తారతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ మందిరంలో ఒంటరిగా నిస్సారమైన జీవితం గడుపుతున్నాడు చంద్రుడు. ఆ సందర్భంలో ఒకరోజు నారదుడు చంద్రమందిరానికి వచ్చాడు. నిర్వికల్పానంద తన కథనం కొనసాగించాడు.